ఫ్రెండ్స్ మా చోటి చూడండి ఎలా ఆడుతుందో. బ్యాంగిల్స్ ఇచ్చాను, బ్యాంగిల్స్తో ఆడుకుంటుంది చోటి. మా చోటి బాబు. ఏం కాదులే, నువ్వు ఆడుకో, ఏం కాదులే. అది చూడండి బ్యాంగిల్ ఎలా వేసుకుంటుందో చూసారా? అది చోటిరా, చోటి ఇగో బ్యాంగిల్, బ్యాంగిల్తో ఆడుకోను అన్న,
చోటీకా బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఆడుకోవాలి కదా, ఆడుకో, ఏమవ్వదు.
ఆడుకో తల్లి. అటు అక్కడ. Very good.
అది very very good,
Choti circus.
very good boy,
రెండు గాజులు వేసుకుని చూసారా?
very very good good boy.
తల్లి మా చోటి బాబు సర్కస్.
Choti circus అది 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 ఆ స్పీడ్ చెయ్యి చోటి రా రా
చోటి చెయ్యి.
భలే చేస్తున్నావురా.
మా చోటికి బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. బ్యాంగిల్స్తో చక్కగా ఆడుకుంటుంది.
ఏమవుతుంది? చేయి, చేయాలి చేయాలి అమ్మా, చెయ్యిరా.
నేనేం చేస్తున్నానని మళ్ళీ వచ్చి చూస్తుంది దగ్గర నుంచి. బైబిల్ మూసేనానా, ఆడుకో.
ఆడుకోరా నాన్న, ఆడు మనోళ్ళే వీళ్ళందరూ.
చూసారా ఫ్రెండ్స్, మా చోటి బ్యాంగిల్ అసలు చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, చూసే కొద్దీ చూడాలనిపించే సర్కస్. వెళ్ళు ఆడుకో నాన్న, ఏం లేదు సెల్లో సెల్ ఇది.
ఆడుకో నాన్న. సర్లే,
వెళ్ళు,
చూస్తున్నారా లేదా అని చూస్తుంది.
ఇగో బ్యాంగిల్ ఇగో.
తీసుకో తీసుకో బ్యాంగిల్స్. ఇక్కడ ఏముంది?
అటెల్లు సర్కస్.
చూసారా ఫ్రెండ్స్?
Super super.
తినాలి బైబిల్ తీ, బైబిల్ తీ, అది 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 బై.
ఇక్కడ ఏముంది అసలు?
చూసారా ఫ్రెండ్స్ మా చోటి ఆటలు?
ఎల్లు ఎల్లురా చోటి. ఆ, లే బైబిల్ తెరువు. ఎల్లు వెళ్ళాలి. చూము చూడమా చోటి.
అదిగో అతి ఇది ఇది ఇదిగో ఇది చోటి ఇది చోటి ఇదిగో దా చోటి. ఏం కాదు లే లే
భలే అలా బైబిల్ మీద కూర్చోమని.
లే.
లేకు.